హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిషి ప్లీజ్, నా ఏంజెల్ కదా, ముందు ఈ వాటర్ తాగు అని పక్కకు చూసేసరికి ఖాళీ బాటిల్ కనిపించింది. ఉండు, నీకోసం వాటర్ తీసుకొస్తాను అని వెళ్ళబోతున్న అతన్ని ఆపి, వద్దు సుహా, నేను ముందు స్నానం చేస్తాను, కొంచెం వాష్రూమ్ వరకు హెల్ప్ చేయి అని చెప్పింది. తనకి చిరాకుగా ఉందని అర్థం చేసుకున్న అతను ముందు గీజర్ ఆన్ చేసి టెన్ మినిట్స్ తర్వాత నిషిని వాష్రూమ్ వరకు తీసుకెళ్లి స్టూల్పై కూర్చోబెట్టి హాట్ వాటర్ని బకెట్లో నింపాడు. నేను పిలుస్తానులే బాబా, నువ్వు వెళ్ళు. పర్లేదు, నేను చేయిస్తాను, నీకు అసలు ఓపిక లేదు అని నిషిత వద్దన్నా వద్దన్నా వినకుండా తన చీర విప్పాడు. కూతురికి తల్లి స్నానం చేయిస్తున్నట్టు చేయించి తనకి టవల్ చుట్టి బయటకు తీసుకొచ్చి డ్రెస్ డ్రెస్ వేసి బెడ్పై కూర్చోబెట్టి డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు అతను. పద్మ గారు కుషిత కోసం జ్యూస్ తీసుకెళ్తే మీనాక్షి గారు నిషిత కోసం జ్యూస్ తీసుకెళ్లారు. నిషి అని పిలిచి దగ్గరికి వెళ్ళిన మీనాక్షి గారు, ఇంత జరిగినా మాతో ఒక్క మాట కూడా చెప్పలేదేంటమ్మా అని అడిగారు బాధగా. ఏం చెప్పాలత్తయ్య, తండ్రి కూతురు లాంటి ఒక అమ్మాయితో జాలి దయ లేకుండా మాట్లాడారు, దూరంగా తన్ని పంపించాడు అని చెప్పాలా? కుమార్ గారి గురించి తెలిసాక ఖుషి గురించి బావతో చెప్పి మంచి పని చేశాను, లేకపోతే ఇంకెన్ని ఘోరాలు జరిగేవో తలుచుకుంటేనే భయంగా ఉంది. ఇన్ని సంవత్సరాలు ఆయన మారుతారు అనుకున్నా అత్తయ్య, కానీ ఇక మారడని ఈరోజే అర్థమైంది. అది మన దురదృష్టం అనుకోవాలి నిషి, నా అన్నే ఇంత పని చేస్తాడని అనుకోలేదు అన్నారు బాధగా ఆవిడ. అమ్మ, మళ్ళీ ఎందుకు జరిగిన విషయాల్ని తీసుకొస్తున్నా, ఇప్పటికైనా దాన్ని ప్రశాంతంగా ఉండనివ్వు అంటూ సీరియస్గా అక్కడికి వచ్చాడు సుహాస్. నేనేం అడగట్లేదులే సుహా, కొడుకుతో అని ఇది తాగవే నీరసం తగ్గుతుందని తనకి జ్యూస్ గ్లాస్ ఇచ్చారు మీనాక్షి గారు. అసలు తనకి తాగాలని లేదు, కానీ ఇప్పుడు తాగకపోతే సుహాస్ ఖచ్చితంగా బాధపడతాడు. అందుకే అతని కోసమైనా గ్లాస్ తీసుకుని కష్టంగా ఒక్కో సిప్ తాగడం మొదలుపెట్టింది. వదినకి ఇచ్చావా అమ్మ జ్యూసు? పద్మ తీసుకెళ్ళింది సుహా, దానికి స్ట్రెస్ ఎక్కువై కళ్ళు తిరిగితే సామ్రాట్ రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. అవునా, ఇప్పుడు ఎలా ఉంది మరి? సామ్రాట్ ఉన్నాడు కదా, కొద్దిసేపటికి తనే కళ్ళు తెరుస్తుంది, కానీ నువ్వు కంగారు పడకుండా జ్యూస్ తాగి పడుకో అని చెప్పి సుహా దాన్ని చూసుకో అని కొడుకు కూడా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆవిడ. నిషిత జ్యూస్ తాగాక తన్ని పడుకోబెడితే సుహాస్ ఒళ్ళోనే పడుకుంది తను. నిషితని సరిగ్గా ఒళ్ళోకి అడ్జస్ట్ చేసుకొని తల నిమురుతూ కూర్చున్నాడు అతను. సామ్రాట్, మళ్ళీ టాబ్లెట్ వేశావా? త్వరగానే లేస్తుందా అని అడిగారు సుదర్శన్ గారు కంగారుగా అక్కడికి వచ్చి కూర్చుంటూ. లేదు డాడ్, టాబ్లెట్ రోజుకు ఒకసారి మాత్రమే వేయాలి, అది కూడా స్ట్రెస్ ఫీల్ అయితే. మళ్ళీ అప్పుడే వేస్తే బేబీ మీద ఎఫెక్ట్ పడుతుంది. తనకి స్పృహ వచ్చే వరకు వెయిట్ చేయడం తప్ప ఏం చేయలేం. అలా అని ఇలాగే కూర్చుంటే ఎలా సామ్రాట్, డాక్టర్కి ఫోన్ చేయి, ఆవిడ వచ్చి చూస్తుంది కదా. ఫోన్ చేసి చెప్పాడు డాడ్.
ఆవిడ కూడా ఖుషి లేచే వరకు డిస్టర్బ్ చేయొద్దని చెప్పింది. టూ అవర్స్లో లేవకపోతే ఆవిడే వస్తానని చెప్పింది. ఇన్ని రోజులు నా బంగారం ఇంత బాధపడుతుంటే నాకు చెప్పకుండా ఎలా ఉండాలి అనిపించింది సామ్రాట్ అన్నారు ఆయన కళ్ళ కన్నీళ్లతో కోడలు చేయి పట్టుకుని తన వైపు చూస్తూ. మీరు ఇలా బాధపడతారనే చెప్పలేదు డాడ్. నిజం ఎప్పటికైనా బయటకు వస్తుందన్నట్టు ఈ రోజు బయటకు వచ్చింది. ఆ కుమార్ కూడా ఇంత నీచానికి దిగజారుతాడని అనుకోలేదు. వాడి మూర్ఖత్వానికి మన ఇంటి వారసుడు బలయ్యాడు. అవును సామ్రాట్, ఇప్పటి నుండి ఇంకా జాగ్రత్తగా ఉండాలి మనం. ఆ కుమార్ మారుతాడని నాకు నమ్మకం లేదు. మళ్ళీ ఖుషి మీద ఏదైనా అఘాయిత్యం చేస్తే తట్టుకోవడం నా వల్ల కాదు నాన్న అన్నారు ఆయన భయంగా. ఏం కాదు డాడ్, ఏం కాకుండానే నేను టైట్ సెక్యూరిటీ పెట్టాను. ఖుషిని ఆఫీస్కి కూడా వెళ్ళనివ్వట్లేదు. ఆ తనీస్ వల్ల ప్రాబ్లం ఏమీ ఉండదు కదా? ఏమి ఉండదు డాడ్. ఉన్నా చూసుకోవడానికి మీ కొడుకున్నాడు. ధైర్యంగా ఉండండి. పద్మగారు అప్పటికే ఏ రూమ్లోకి రావటం, అన్నయ్య మీరు భయపడి సామ్రాట్ని కంగారు పెట్టకండి. ఖుషిని అల్లుడు జాగ్రత్తగా చూసుకుంటాడు, నాకు నమ్మకం ఉంది అని సామ్రాట్ ఖుషి కోసం జ్యూస్ తీసుకొచ్చాను, తను లేవగానే తాగించు అని గ్లాస్ పైన మూత పెట్టి ట్రేని బెడ్ సైడ్ టేబుల్ పైన పెట్టారు ఆవిడ. అలాగే అత్తయ్య, మిమ్మల్ని నైట్ ఎక్కువ ఇబ్బంది పెట్టిందా? లేదులే సామ్రాట్, టెన్షన్ పడిన మాట నిజమే, కానీ నీతో మాట్లాడాక రిలాక్స్ రిలాక్స్ అయ్యింది. భోజనం చేయడానికి కొంచెం మొండిగా బిహేవ్ చేసినా మీ మామయ్య సర్ది చెప్పేసరికి ఆయన మాట విని భోజనం చేసింది. కానీ నిజం తెలిసాక తట్టుకోలేక ఇలాగే కళ్ళు తిరిగి పడిపోయింది. ఖుషి లేచాక జరిగిన విషయాల గురించి మాట్లాడి బాధపడి తన్ని బాధపెట్టి స్ట్రెస్ తీసుకునేలా చేయకండి. ఈసారి స్ట్రెస్ తీసుకుంటే బేబీకి కూడా ప్రాబ్లం అవుతుంది. మేము గుర్తు చేయలేం చేయంలే సామ్రాట్, కానీ లేచాక తన్ని నువ్వే ఓదార్చాలని చెప్పి పద్మ మనం కిందికి వెళ్దాం పదా అని చెల్లితో వెళ్ళిపోయారు సుదర్శన్ గారు. అనుకున్నట్టుగానే రెండు గంటల తర్వాత కళ్ళు తెరిచిన కుస్తని చూసి రిలాక్స్ అయ్యాడు సామ్రాట్. అతన్ని చూసి లేవబోతుంటే సామ్రాట్ నే తన్ని లేపి కూర్చోబెట్టి ఇప్పుడు ఎలా ఉంది ప్రిన్సెస్ అని అడిగాడు తన ఎదురు కూర్చొని. బాగుంది అన్నట్టు తలూపింది. కానీ పొద్దున్న జరిగిన సంఘటన గుర్తు రావడంతో మౌనంగా కన్నీళ్లు పెట్టింది తను. ఏడుస్తున్నావా? అయినా ఇప్పుడేం జరిగిందని ప్రిన్సెస్ ఈ బాధ చెప్పు. ఏం జరగడం ఏంటి బావా? ఇన్ని సంవత్సరాలుగా నా మీద తన కుమార్ గారు కోపాన్ని చూపిస్తుంటే కూతుర్ని పట్టించుకోకుండా నన్ను మామయ్య అత్తయ్య దగ్గరికి తీసుకుంటున్నారని అపోహపడి కోపం పెంచుకున్నారని అనుకున్నాను. కానీ మా అమ్మ మీద కోపాన్ని నా మీద చూపించారని తెలిసేసరికి తట్టుకోలేకపోతున్నా బాబా. అయినా అమ్మ మీద కోపాన్ని నా మీద చూపించడం ఏంటి బావా? అయినా అమ్మ మీద కోపం ఏంటి? సరే ప్రేమించారు, అమ్మ ఒప్పుకోలేదు, నాన్నని పెళ్లి చేసుకుంది. ఇగ్నోర్ చేయాల్సింది పోయి కోపాన్ని పెంచుకోవడం ఏంటి? పైగా ఆ కోపాన్ని ఒకరి మీద నుండి ఇంకొకరి మీదకి షిఫ్ట్ చేయడం చేయడం ఏంటి అంది వెక్కుతూ.
నువ్విలా అడిగితే నేనేం చెప్పగలను ప్రిన్సెస్? కానీ కుమార్ మాత్రం కోపాన్ని పెంచుకొని ఇలా చేయాల్సింది కాదు. నిన్ను బాధ పెట్టినందుకు ఏదో ఒకరోజు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాడు అనుకున్నాను. ఇప్పుడొచ్చింది. నిషి అంటే ఆయనకి చాలా ఇష్టం, ప్రాణం కూడా. ఇప్పుడు ఆ ప్రాణమే మాట్లాడకుండా ఉంటే బంధాల విలువ తెలిసి వస్తుంది. ఏమో బావా, నాకు మాత్రం చాలా గిల్టీగా ఉంది. ఒక నర ఒక రకంగా నా వల్లే నిషి బిడ్డని పోగొట్టుకుంది. ఆ జ్యూస్ ఏదో నేనే తాగినా బాగుండేది. ఏ పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మన బిడ్డ చని ఆ మాట అనలేక అలాంటి మాట ఇంకోసారి మాట్లాడితే బాగోదు ఖుషి చెప్తున్నా. ఏదైనా ప్రాణమే ఖుషి. నువ్విలా ఎలా అనగలుగుతున్నావు అన్నాడు సీరియస్గా. సారీ బాబా, నీ బాధ నాకు అర్థమైంది ఖుషి. నిషి బిడ్డ చనిపోవడానికి కారణం నువ్వు కాదు, కుమార్ చేసిందే అంతా. కానీ బాధ మాత్రం నిషి సుహాలకే కదా బాబా. చూడు ప్రిన్సెస్, దేవుడు ఊరికే ఏది మన దగ్గర నుండి తీసుకోడు. ఒకవేళ దాన్ని తీసుకుంటే దాని వెనుక కారణం ఉందని ఆలోచించాలి. కొంచెం లేట్ అయినా రెట్టింపు సంతోషాన్ని తిరిగి ఇస్తాడని అనుకోవాలి. కానీ బాధపడుతూ కూర్చోకూడదు. ముందు అదంతా.